ప్రజల కన్నీళ్లను తన కవితా రూపంలో చెప్పి సమస్య పరిష్కారానికి వాజ్పేయి కృషి చేసేవారని ఏపీ మంత్రి సత్యకుమార్ అన్నారు. సర్వశిక్ష అభియాన్ తీసుకొచ్చి అక్షరాస్యత వైపు నడిపించారని గుర్తు చేశారు.
మహనీయుడు అటల్
కాలంతో పాటు కనుమరుగయ్యేవాడు నాయకుడు కాదని, కాలకాలం ప్రజల హృదయాల్లో నిలిచేవాళ్ళు ఆదర్శ నాయకులవుతారని చెప్పారు. అద్భుత పాలన అందించిన రాజా నీతిజ్ఞుడు వాజ్పేయి అని కొనియాడారు.
అద్భుత పాలన అందించిన రాజనీతిజ్ఞుడు, పదిసార్లు లోక్సభ సభ్యుడిగా, రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా, మూడు సంవత్సరాలు విదేశాంగ మంత్రిగా, ముచ్చటగా మూడు సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా, అన్ని సంవత్సరాలు సుదీర్ఘ కాలం పాటు సేవలు అందించినప్పటికీ కూడా ఒక్కటంటే ఒక్క అవినీతి మరక అంటని నిష్కలంక చరిత్రుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్న విషయం మనకు తెలిసిందే. ఆయన ఒక కనెక్టివిటీ రెవల్యూషన్ తీసుకురావడం జరిగింది. రూరల్ రోడ్ కనె రెవల్యూషన్ని, హైవే రెవల్యూషన్ని, పోర్ట్ రెవల్యూషన్ని, ఎయిర్పోర్ట్ రెవల్యూషన్ని, డిజిటల్ రెవల్యూషన్ని, IT రెవల్యూషన్ని, చివరికి పొలిటికల్ కనెక్టివిటీని కూడా ఆనాడు అద్భుతంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకొచ్చిన విషయం మన అందరికీ తెలుసు. గ్రామీణ ప్రాంతాల్లో గ్రామాలని రహదారుల నిర్మాణం కోసం ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన తీసుకొచ్చిన, లేదా వ్యవసాయ రంగానికి ఊతంగా ఉండడం కోసం సమగ్ర పంటల బీమా పథకానికి రూపకల్పన చేసిన, లేదా రైతన్నకు కిసాన్ క్రెడిట్ కార్డులు అందించిన, అది ఆనాడు వాజ్పేయి గారు చేసిన విషయాన్ని మనం అందరం గుర్తు చేసుకోవాల్సి ఉంది. ఆనాడు ఈ సర్వశిక్ష అభియాన్ తీసుకొచ్చి నిరక్షరాస్యత ఉంటున్న దేశాన్ని అక్షరాస్యత వైపు నడిపించే ప్రయత్నం కూడా మహనీయుడు చేశాడు. ఆయన కవిహృదయుడైన విషయం మన అందరికీ తెలుసు. తను సమాజంలో ఉంటున్న అంతరాలని, ప్రజలు కన్నీళ్ళని, కష్టాలని, కడిగండ్లని తన కవితా రూపంలో ప్రదర్శిస్తూనే అదే సమయంలో పార్లమెంట్లో అదే సమస్యల మీద తన అద్భుతమైన వాక్పటింతో పోరాడి మాట్లాడి వాటిని పరిష్కారం కూడా చూసిన నాయకుడు అన్న విషయం తెలుసు. మనం అటువంటి నాయకుడు ఇవాళ విగ్రహ ఆవిష్కరణ చేసుకుంటున్నాం. మహనీయుడు అటల్ బిహారీ వాజ్పేయి.